అందరికీ నమస్కారం బాలాజీ విద్యా సంస్థల అధినేత మహోన్నతమైన మానవతావాది మా ఇంటి దీపమైన శ్రీమతి పల్లె ఉమ వర్ధంతి సందర్భంగా ఈ ఘాటుకు వచ్చి సందర్శిస్తున్న అశేష జనవాహినికి మరీ ముఖ్యంగా మా పుట్టపత్రి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతాపవందనాలు తెలియజేస్తున్నాను శ్రీమతి పల్లె ఉమ ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ అసాధారణమైన అద్భుతమైన వ్యక్తి కారణం ఏమంటే శ్రీమతి పల్లి ఉబ గృహిగా అంటే తన విద్యుత్ ధర్మాన్ని చాలా చక్కగా ఒక తల్లిగా ఒక భర్తగా భార్యగా భర్త భార్యగా ఎనలేని సేవలు అందించి మా హృదయాల్లో చిరస్మరణీయంగా తీర్చిపోయింది అంతేకాకుండా ఎంతో వెనకబడిన ఈ ప్రాంతంలో అనేక సంస్థ స్థాపించి వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళకి జీవనోపాధిని కల్పించడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదహైదు లక్షల మంది విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలు ఉన్నారంటే ఆ క్రెడిటు ఆ గొప్పతనము శ్రీమతి తల్లి ఉమాకే చెందుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను అంతేకాకుండా తన జీవితంలో సమాజానికి సేవ వచ్చిన ఆలోచన తపన ఉద్దేశం లక్ష్యం అభిప్రాయం ఏమి తగ్గట్టు అనువను తనకు అందుకే నా నియోజకవర్గంలో ఎవరు ఇబ్బందులు ఉన్నా ఎవరు కష్టాల్లో ఉన్నా ఎవరు హాస్పిటల్లో ఉన్నా ఏ విధంగా ఇబ్బందుల్లో కూడా చాలా ఆదుకొని సేవలు చేస్తూ వచ్చింది అంతేకాని అనాథాశ్రమాలకు పేదలకు విద్య అవకాశాలు కల్పించి అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకోండి చనిపోయి ఆరు సంవత్సరాలైన ఇప్పటి కూడా ప్రజల్లో చెప్పుచ్చారని అభిమానం ఉందంటే దాన్ని బట్టి చూస్తే ఉమా యొక్క వ్యక్తిత్వం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచన చేయాలి రాజకీయాల్లో కూడా నా వెంట ఉండి నేను ఎన్ని సార్లు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా విప్గా చీఫ్గా మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు వచ్చిందని కారణమే ఉంటే నా వెనక మళ్ళీ ఉమా ఉండడమే కారణం అని చెప్పి ఈ సందర్భంలో చేస్తున్నాను కానీ ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలైనా ఎంపీటీసీ ఎన్నికలైనా జెడ్పీటీసీ ఎన్నికలైనా మున్సిపల్ ఎన్నికలైనా ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలైనా కూడా ఎవరికైతే టికెట్లు ఇచ్చాము అందరికీ చేసి విశేషమైన కృషి చేసి అందరి గెలుపుకు నాంది పలికింది ఈ ఈ రోజున పుట్టపతి నియోజకవర్గంలో పుట్ట తెలుగుదేశం పార్టీ ఉన్నతమైన స్థానం ఉందంటే తాను కూడా ప్రధానమైన పాత్ర వహించిందని చెప్పి ఈ సందర్భంగా చేస్తుంది తాను లేని లోటు ఎవరు తీర్చలేదు చాలా గొప్ప వ్యక్తి ఉమ్మ తనకు తానే సాటి తను మంచి సమయంలో మనవలు చూసే సమయంలో భగవంతుడు మంచి వాళ్ళ తొందరగా తీసుకోవాలనుకుంటాను కాకపోతే పోయేటప్పుడు మంచి నాకు వరం ఇచ్చింది మంచి కొడుకు ఇచ్చింది మంచి కోళ్ళు సైడ్ చేసిపోయింది కాబట్టి మా ఏదో ఆనందంగా ఉండాలని ఆత్మశాంతి కలగాలని తిరిగి మా ఇంట్లో పుట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటాను మా కుటుంబంతో పాటు మా తోడు మా తోడు వాటి తోడుగా ఉండే చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంతమంది మా కుటుంబం కోసం వస్తున్నారు అంటే ఆమె ఎంత ఎంతమందికి ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఆవిడ ఉన్నప్పుడు ఎంత మంచి కార్యక్రమాలు చేసి అంటే ఇంతమంది గుర్తుపెట్టుకొని వస్తున్నారు మనకు ఇందులోనే తెలుస్తుంది చాలా థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి పుట్టపతి నియోజకవర్గం నుంచి వస్తున్న ప్రతి ఒక్కరికి ఇంకా మిగతా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరు కుటుంబం అంటే ఒక్కరు కాదు మనతో పాటు మన వెన్నంటే ఉండే ప్రతి ఒక్క ప్రజలు కూడా మన కుటుంబమే మనతో పాటు ఉన్న వాళ్ళే మనకు అన్నదమ్ములే మన కక్క చెల్లెలే అని చాటి చెప్పి ఒక వ్యక్తి ఒక వ్యవస్థని ఎలా మార్చగలుగుతుందో దానికి ప్రత్యక్ష కార్ఖానంగా నిదర్శనంగా మాట్లాను నేను పుట్టప్రతి నియోజకవర్గ ప్రజలందరినీ నేను ఒక్కడే కొడుకుని ఒంటి బిడ్డ ఇంట్లో ఉండకూడదు అనేది ఎప్పుడో పెద్దవాళ్ళ ముందు చెప్పేసాను కానీ రెండు లక్షల ప్రజలకి తల్లిగా ప్రతి విషయంలోనూ ప్రతిదానికి మా అమ్మ ఎన్నంటే ఉంది ఈ ఈ ఐదేళ్లలో నేను ఇండియాకు వచ్చిన తర్వాత చూసాను మా మీద ఒక వ్యక్తి మీద ఇంత ప్రేమ ఇంత అభిమానము ఇంత ఆత్మీయత ఇంత అనురాగము రావడము అనేది అందరికీ అది కాదు సాధ్యమయ్యే పని కాదు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇంత గొప్ప మహోన్నతమైన వ్యక్తిగా అతను ఎదగలిగింది అంటే మా అందరికీ మార్గదర్శకాలుగా మిగిలిపోయింది అంటే మేము ఎంతో పుణ్యం చేసుకున్నాం కలిగిన అటువంటి తల్లికి నే నేను జన్మి జన్మించగలిగాను ఆమె అడుగు జాడలు ఎప్పటికీ నడుస్తాము చుట్టపడుతుని ఇంకా మంచి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాము మా విద్యా సంస్థలను కూడా ఆమె ఎప్పుడు కన్నబెట్టల్లాగా ప్రతి ఒక్క ఎంప్లాయీని చూసుకుంది వాళ్ళందరూ కూడా ఈరోజు ఆమె వేలు లోటును ప్రతి ఒక్కరము అనుభవిస్తున్నాము ఈ ఆరేళ్ళుగా ఆరేళ్ళు అయిపోయింది అంటే కూడా మాకు అర్థం కాలేదు ఇంత తొందరగా టైం వెళ్ళిపోయింది అని చెప్తే బట్ ఆమె ఆశయాలను ఎప్పుడూ మేము నిలిపి మేము దగ్గరే ప్రతి విషయంలోనూ ఆమెనే అనుకరిస్తూ ఆమె చెప్పిన మార్గంలో మేము ముందుకెళ్తూ పది మందికి పది మందికి మంచి చేద్దాం ఎప్పుడు పని అనేది అందరూ బాగుండాలా అందులో మనం ఉండాలా అనేది ఆ మనంలో మేము కూడా ఒకరు ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఈ సందర్భంగా మా అమ్మ ఎంత మంచి చేసిందో దాన్ని ఆనందనగా తీసుకొని ఇటువంటి ఒక గొప్ప వ్యక్తిని మాకు చూసుకునే అవకాశాన్ని అమ్మ కల్పించింది ఈ ఆరేళ్ళు ఐదేళ్ళుగా దగ్గర నుంచి ఆలం భగవంతుడు అందరికీ మంచి చేయాలి ఆరు సందర్భంగా మా కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పుట్టపతి పూర్వకం నుంచి మా స్నేహితులైన బంధువులైన హితులైన హితైషులైన అందరికీ శ్రేయోభిలాషులకు మరి ఇంకొకసారి నమస్కారం అనంతపురం నగరంలో పలరాంగనాథరెడ్డి సార్ గారి సతీమణి అయినటువంటి ఉమా గారిది ఆరో వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది ఉమా గారు సార్కి వెన్నెండుగా వెన్నెండుగా ఉండి ఎన్నో విద్యా సంస్థలు స్థాపించడానికి సారు ఇంతటి ప్రయోజకరంగా ఇంతటి సంస్థలను ఇన్ ఇన్ని విద్యా సంస్థలను స్థాపించడానికి మేడం గారి పాత్ర ఎంతో ఉంది మేడం గారు ఎంతో కృషి చేసి సార్ని సారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ అన్ని విద్యా సంస్థలని కూడా మేడం ముందుండి నడిపించి ఆమె ఈరోజు లేకపోవడము ఈరోజు వాళ్ళ కోడలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానంలో ఆమె ఆమె ఈ ఆనందాన్ని ఆమె చూడలేకపోవడం మేమందరూ కూడా విచారిస్తున్నాము ఆమెకి నా తరపున సంతాపం తెలియజేస్తున్నాను అందరికీ